ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, దేశవ్యాప్తంగా ఈ సర్వీస్ నిలిపివేత వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్. నేను తర్వాత చేయబోయే వీడియోస్ మీరు ముందుగానే తెలుసుకోవాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. దేశవ్యాప్తంగా కూడా ఇవాళ వైద్య సేవలను అయితే కనుక నిలిపివేయనున్నారు. బెంగాల్ రాజధాని కోల్కతాలోని ఆర్జీకార్ మెడికల్ కాలేజీ హాస్పిటల్లో జూనియర్ డాక్టర్పై అత్యాచార ఘటనను నిరసిస్తూ సోమవారం దేశవ్యాప్తంగా కూడా కొన్ని రకాల వైద్య సేవలను నిలిపివేస్తున్నట్లు the Federation of Resident Doctors Association ప్రకటించింది. ఇక ఇదే విషయాన్ని ధృవీకరిస్తూ కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి జగత్ ప్రకాష్ నడ్డాకు అసోసియేషన్ సభ్యులు లేఖ రాశారు. జరిగిన ఘటనపై వెంటనే సిబిఐతో ఎంక్వైరీ చేయించి నిందితుడిని కఠినంగా శిక్షించాలని వారు డిమాండ్ చేశారు. అత్యాచార ఘటనలో అరెస్టైన సంజయ్ రాయ్ పోలీస్ శాఖలో అంతర్భాగమైన డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ విభాగంలో వాలంటీర్గా విధులు నిర్వర్తిస్తున్నాడని అయితే చెప్తూ ఉన్నారు. సో ఈ ఘటన వచ్చి బెంగాల్ రాజధాని కోల్కతాలోని ఆర్జీకార్ మెడికల్ కాలేజ్ హాస్పిటల్లో జూనియర్ డాక్టర్పై అత్యాచారం అయితే కనుక జరిగింది. ఈ ఘటన నిరసిస్తూ ఇక ఈరోజు దేశవ్యాప్తంగా కూడా కొన్ని రకాల వైద్య సేవలంతా కూడా నిలిపివేస్తున్నట్లుగా the Federation of Resident Doctor Association అయితే ప్రకటించింది. లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.